ఇదిగో అస్సలు ఎంత సాఫ్ట్గా ఎలా పొంగినాయో చూడండి. ఇగో బొల్లె పొంగినాయి, సాఫ్ట్గా కూడా ఉన్నాయి. ఇదిగో ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. పచ్చిపప్పు, మైదాపిండి, బెల్లం, నెయ్యి అరకప్పు, యాలకులు. బొబ్బట్టుకి తయారు చేసుకోవటానికి వస్తువులన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్నాం. ఒక గ్లాసు పచ్చిపప్పుకి 2 గ్లాసులు నీళ్లు పోసుకుందాం. పచ్చిపప్పు పొయ్యి మీద పెట్టుకొని ఉడకబెట్టుకుందాం. పచ్చిపప్పు ఉడికినాయి. పచ్చిపప్పు ఆరబెట్టుకుందాం. నెక్స్ట్ బెల్లం వేసుకుందాం ఒక కప్పు. అదిగో పచ్చిపప్పు కొంచెం ఆరే వరకే బెల్లం కూడా కొంచెం కరుగుతుంది. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం.
One eternity later.
పచ్చిపప్పు జారులో వేసుకుందాం. శుభ్రం చల్లగా ఆరిపోయింది. ఇదిగో మెత్తగా వేసుకోవాలి ఇలా. ఇదిగో చూడండి, నెయ్యి వేసుకుందాం 2 స్పూన్లు. బాగా దగ్గర పడేటట్టు ఉడకబెట్టుకుందాం. పచ్చిపప్పు పేస్టు గట్టి పడింది. ఇదిగో ఒక 5 నిమిషాలు పొయ్యి మీద పెట్టి ఇదిగో గట్టి పడింది. దింపేసి పక్కన పెట్టేసుకుందాం, ఆరుతుంది. శుభ్రంగా చల్లారిందాక ఒక అరగంట పక్కకు వదిలేసేద్దాం దీన్ని.
ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని బాగా చేత్తో కలుపుకుందాం. చల్లారిపోయింది ఇది. ఇంకా మనం ఇంకా తయారు చేసుకుందాం. మైదా పిండి కలుపుకుందాం. ఇదిగో ఒక కప్పున్నర మైదా పిండి తీసుకున్నాను. దాంట్లో ఒక స్పూను బొంబాయి రవ్వ, కొంచెం చిటికెడు ఉప్పు, ఇంకా వాటర్ పోసుకొని కొంచెం కొంచెంగా కలుపుకుందాం. కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకుందాం మైదా పిండిని. బాగా మునిగేటట్టు నెయ్యి పోసుకుందాం. నెయ్యి కానీ నూనె కానీ ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు పూసుకోవచ్చు, కానీ బాగా నానాలి, లేదంటే పైన చెక్కులాగా కడుతుంది. మైదా పిండి నానింది బాగా. నేను 3 గంటల సేపు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇదిగో బొబ్బట్లు రెడీ అయిపోయినాయి. ఇదిగో అస్సలు ఎంత సాఫ్ట్గా ఎలా పొంగినాయో చూడండి. ఇగో బొల్లె పొంగినాయి, సాఫ్ట్గా కూడా ఉన్నాయి. ఇలాంటి మంచి వీడియోలు మీకు కావాలంటే మా ఛానల్కి మీరు ఫాలో అవ్వండి. రేపు మంచి వీడియోతో మీ ముందరకు వచ్చేస్తాను.